Hi hello guys, welcome to R S S Boutique. ఇప్పుడు నేను కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని మెయిన్ పీస్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. స్టిచ్చింగ్ చేయకుండా గమ్ పెట్టి అతికించుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. ఈ పీసెస్ని మిషన్ మీద అటాచ్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది. గమ్ పెట్టి అతికించుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది. ఒక్కసారి నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఫస్ట్ క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ని ఇలా మనం ప్లేస్ ఎక్కడెక్కడ అడ్జస్ట్ అవుతుంది అనేది చెక్ చేసుకొని ఒక దానిపైన ఇలా చూసుకొని పెట్టేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా బ్యాక్ ఫ్రంట్ చెక్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. మనకు బార్డర్ ఎటు సైడ్ ఉంటే అటు సైడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు సైడ్కి క్లాత్ కొంచెం తక్కువైంది కదా, ఆ క్లాత్ ఎంత తక్కువైందో ఇక్కడ చూసేసుకొని ఇక్కడ కట్ చేసుకున్నాను. నాకు ఇక్కడ క్లాత్ సరిపోతుంది కాబట్టి ఇక్కడే కట్ చేసేసుకుంటున్నాను. లేదు అంటే మనకు ఎక్కడైతే వేస్ట్ క్లాత్ ఉంటుందో అది తీసుకొని అక్కడ వేసేస్తే సరిపోతుంది. చూడండి, నాకు కొంచెం క్లాత్ ఎక్కువనే ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాం. ఇలానే మనం క్లాత్ని అయితే ఫస్ట్ నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ను ఒకదానిపైన ఒకటి పెట్టేసి నీట్గా కట్ చేసుకోవాలి. నేను క్రాస్ బెల్ట్ కూడా కిందనే పెట్టేశాను, నాకు ప్లేస్ ఉంది. లేదు అంటే ఇక్కడ బ్యాక్ నెక్ ఉంది కదండి, బ్యాక్ నెక్ పక్కన కట్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ కూడా ఇలానే ఇక్కడ నీట్గా ఒకటేసారి కట్ చేసేసుకోవచ్చు. ఇంకా క్లాత్ ఉంది కదా అని నేను ఇంకా దానిలో ఏం కట్ చేయలేదు, గమ్ పెట్టి స్టిక్ చేశాక కట్ చేద్దామని. ఇవి వచ్చేసి క్రాస్ బెల్ట్లు. ఇప్పుడు వీటిని గమ్ పెట్టి ఎలా స్టిక్ చేయాలనో చూపిస్తాను. ఫస్ట్ బెడ్షీట్ అయితే వేసుకోవాలి, ఒక ఓల్డ్ బెడ్షీట్. తర్వాత మనం మెయిన్ క్లాత్ని వేసేసి తర్వాత లైనింగ్ పీస్ని వేయాలి. ఇప్పుడు మనం గమ్ తీసుకోవాలి. నేనైతే కోన్ షేప్లో ఉండేదైతే గమ్ తీసుకున్నాను. మీకు నార్మల్గా ట్వంటీ రూపీస్కి గమ్ దొరుకుతుంది కదా, అది బాటిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను కోన్ అయితే తీసుకున్నాను, వాటిలోనే ఇది కోన్ అనమాట, సేమ్ గమ్ము. ఇప్పుడు ఇలా డాట్స్ లాగా పెట్టుకోవాలి. కార్నర్కి తీసుకోండి, కొంచెం లోపలికి స్టిక్ చేశారంటే కొన్ని కొన్ని క్లాత్కి ఏమవుతుందంటే కొంచెం మరకల్లాగా కనిపిస్తాయి. అందుకని కార్నర్కి పెట్టామంటే మనం స్టిచ్చింగ్ చేస్తే ఖర్చులోకి వెళ్ళిపోతుంది, అస్సలు కనిపించదు. ఇలా చాలా కార్నర్కి పెట్టేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా కార్నర్కి స్టిక్ చేయండి. ఇక్కడ అయితే కొంచెం అడ్జస్ట్ అవుతుంది, ఏం కాదు. నీట్గా ఇలా గమ్ పెట్టి ఇలా నీట్గా చేత్తో రబ్ చేసేసుకోవాలి. లేదు అంటే మనం ఐరన్ బాక్స్ తీసుకొని ఐరన్ చేసామంటే గట్టిగా స్టిక్ అవుతుంది త్వరగా. కొంచెం నేను ఆరే వరకు పక్కన పెట్టేసుకుంటాను, ఐరన్ బాక్స్తో ఏం ఐరన్ చేయను. మీరు కావాలంటే ఐరన్ బాక్స్తో ఐరన్ చేశారంటే చాలా త్వరగా అతుక్కుంటుంది గమ్ము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ని ఇలా క్లాత్ నీట్గా అడ్జస్ట్ చేసుకొని వాటిపైన లైనింగ్ పీసెస్ పెడుతున్నాను.
సేమ్ వీటిని కూడా అంతే, కొంచెం ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఇలా గమ్ పెట్టి స్టిక్ చేస్తాను. ఇలా స్టిక్ అయిన తర్వాత దీన్ని నీట్గా ఐరన్ లాగా చేత్తో అనేసి ఇప్పుడు కింది కింది భాగంలో ఇలా గమ్ పెట్టి స్టిక్ చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది గమ్ పెట్టి మనం కుట్టడం వల్ల. హ్యాండ్స్ వచ్చేసి ఆ హ్యాండ్స్ జాయిన్ చేసేసుకొని మనం ఇక్కడ బార్డర్ ఉంది కదా, అందుకోసం మనం మనం కుట్టి తిప్పి చేసిన తర్వాత గమ్మేసి స్టిక్ చేసుకుంటాను నేను. సేమ్ ఇలానే ఇంకా చూసారు కదా గమ్ పెట్టి ఎలా స్టిక్ చేయాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to R S S Boutique YouTube channel. Thanks for watching.